Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి మదనపల్లి టమాటా మార్కెట్ దిగుమతి గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. First of all, all good morning friends. ఈరోజు వచ్చేసి తొలి ఏకాదశి. రైతులందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి 6వ తారీఖు 7వ నెల 2025 ఆదివారం. ఈ మదనపల్లి మార్కెట్ దిగుమతి వచ్చేసరికి సేమ్ నిన్నలాగా ఈరోజు కూడా అలానే దిగుమతి అయితే వచ్చింది. ఇలా జిఎస్టీ మండి, భాగ్యలక్ష్మి మండి, వరలక్ష్మి మండి, అన్ని మండీలకు అయితే దిగుమతి అయితే వచ్చింది. చూడాలి, నైట్ అయితే సరుకు దిగుమతి అయితే అయింది. ఇంకా రేట్లు ఎలా పోతాయి ఏంటి అనేది తెల్లవారితో జరుగుతాయి, దిగుతాయి రేట్లు. నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి 770 రూపాయలు అయితే టాప్ రేట్ పోయింది ఫ్రెండ్స్. ఈరోజు రేట్లు ఎలా పోతాయి ఏంటి అనేది చూద్దాం. మరొక వీడియో అయితే చేస్తాను.